సినిమా చూసినాం. Venkatesh గారిది చాలా బాగుంది.
వైల్డ్ వర్క్ నువ్వు వచ్చే, నువ్వు పక్క వచ్చే, మైక్ పట్టుకుంటా నువ్వు వచ్చి నారేష్ పెట్టుకో.
కామెడీ మంచి కామెడీ చాలా బాగుంది. Anil Ravipudi తీసిన సినిమా ఒక కొత్తగా ఒక డిఫరెంట్గా లేడీస్కి కనెక్ట్ అయ్యే లెక్క ఉన్న సినిమా ఇది.
పర్లే పర్లే
ఒక మంచిగా విందు భోజనం అనుకోవచ్చు సినిమా. చాలా బాగుంది. ఇన్ని రోజుల దాకా మనం Venkatesh గారు చాలా రోజుల దాకా రెండు 2 టైమ్స్ ఓటీటీలో చూసినా మళ్ళీ తన రోజుల తర్వాత స్క్రీన్ మీద కనిపించింది మళ్ళీ Venkatesh గారు.
చందు
సినిమా మాత్రం చాలా బాగుంది. డైరెక్షన్ కానీ కామెడీ కానీ చాలా అంటే చాలా బాగుంది. కొత్తగా తీసిర్రు. కామెడీ బాగుంది. కామెడీ ఒక గురువు అంటే ఏందో రెస్పెక్ట్ ఏందో మర్చిపోద్దు. గురువు అనేది ఒక సార్ అనేది మనం గుర్తించి మనం పలకరియాలని మెసేజ్ చూపించిండు. అదొక మెసేజ్ చాలా బాగుంది. ఒక డిఫరెంట్గా పెట్టిండు, ఒక కొత్తగా పెట్టిండు. అదే సాంగ్స్ గోదావరి గట్టు మీద సాంగ్ కూడా, రామచిలుక పాట కూడా చాలా రమణ గారు బాగా తీసిన సాంగ్ కూడా ఒక డిఫరెంట్ సాంగ్. కామెడీ మాత్రం చాలా బాగుంది. అంటే మనం ఎప్పుడైనా చాలా అల్లు చూసేది కామెడీ చూస్తాం. ఇది ఒక కొత్త డిఫరెంట్గా చూసినాం, మంచిగా తీసిండు.
Okay okay, thank you thank you.
Sankranti winner బాలయ్యనా Venkatesh? Sankranti winner బాలయ్యనా Venkatesh?
Main Sankranti winners అందరు ఉన్నారు. కాకపోతే ముందు స్థానంలో అయితే బాలకృష్ణ, సెకండ్ స్థానంలో Venkatesh, థర్డ్ స్థానంలో రామ్ చరణ్.
జరిగింది. ఆ మూవీ విషయానికి వస్తే బ్రో నాకైతే పర్లేదు, బాగానే ఉందని నాకు అనిపించింది అనమాట. అంటే మ్యాటర్ ఏంటంటే Anil Ravipudi గారి దగ్గర నుంచి నేనేం అంత కొత్తగా నేనేం ఎక్స్పెక్ట్ చేసి రాలేదు. ఎందుకంటే F2 కావచ్చు, F3 కావచ్చు, సర్లే నీకెవరిలో కామెడీ సీన్స్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కాబట్టి నేను అలాగే ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాను. ఓకే, వచ్చినందుకు అలాగే ఉంది అండ్ ఎంగేజింగ్గానే తీస్తారు movie. So family entertainment definitely family వాళ్ళంతా వస్తారు కాబట్టి I think this movie is also going to be hit అని నాకు అనిపించింది.
కానీ చాలా వరకు ఆడియన్స్ నవ్వుకునే సీన్స్ ఎక్కువ ఉన్నాయి కదా.
ఆడియన్స్ నవ్వుకునే సీన్స్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని ఫోర్స్డ్ కామెడీ అని మనకు అనిపిస్తుంది అనమాట. ఉపేంద్ర గారు, సాయి కుమార్ గారి సీన్స్ కావచ్చు, లేదా ఫస్ట్ హాఫ్లో కొన్ని నవ్వురాని సన్నివేశాలు కూడా ఉంటాయి, నవ్వు వచ్చే సన్నివేశాలు కూడా సెకండ్ హాఫ్లో బాగానే ఉంటుంది. ముఖ్యంగా Aishwarya రాజేష్, Meenakshi చౌదరి, సో వాళ్ళిద్దరు ఆ ఫైట్ ఉంటుంది కదా, like excellent wife, ex girlfriend అద్దరి మధ్య క్రియేట్ అంటే ఫన్నీ సీన్స్ కొన్ని ఉంటాయి. నాకైతే పర్లేదు బాగానే ఉందని నాకు అనిపించింది. బట్ క్లియర్ విన్నర్ ఏంటంటే డాకు మహారాజ్ అనమాట.
నాకు
Obviously Sankranti clear winner Daaku Maharaj. So అది ఆబ్వియస్లీ ఇప్పుడు మనకు అర్థమైపోయింది. అండ్ మూవీలో మనకు హైలైట్స్ ఏంటంటే Venkatesh గారు యాక్టింగ్ ఎక్సలెంట్గా ఉంది. అండ్ Meenakshi చౌదరి గారు, Aishwarya రాజేష్ యాక్టింగ్ అంతా బాగున్నప్పటికీ సో వీళ్ళందరికంటే Venkatesh గారు అబ్బాయిగా క్యారెక్టర్ చేసిన బుల్రాజు క్యారెక్టర్ ఉంటుందన్నమాట. సో ఆ చిన్న పిల్లోడు బుల్రాజు అది కొంచెం వచ్చేసి మనకు వర్కౌట్ అయిందనమాట. అండ్ భీమ్స్ మ్యూజిక్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. 3 సాంగ్స్, 3-4 సాంగ్స్ ఉన్నాయి, 4 సాంగ్స్ అదిరిపోయింది. ముఖ్యంగా గోదావరి గట్టు సాంగ్ కావచ్చు, బావా సాంగ్ కావచ్చు, లేకపోతే యాటిట్యూడ్ పొంగల్, ఈ 3 సాంగ్స్.
వేసుకుంటారేమో అని మళ్ళీ వెయిట్ చేస్తాం.
రియల్ పోలీస్ కూడా అట్లా ఉన్నాడు Venkatesh ఉన్నాడు.
వెరీ నైస్, చాలా బాగుంది.
Thank you thank you.
ఎలా ఉందండి
మూవీ ఏకదమ్ ఉందండి. ఫ్యామిలీతో పిల్లలతో అందరు చూడవచ్చు. సెన్సార్ అంటూ ఏం లేదు, హ్యాపీగా అందరు కలిసి చూడొచ్చు ఈ సినిమాని. ఒక వైఫ్ ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మధ్య ఉన్న ఈ సిచ్యువేషన్ని మంచిగా కామెడీగా చూపించారు సార్. అలాగే లాస్ట్లో ఒక మన గురువు గారికి ఇచ్చే వాల్యూ గురించి మంచిగా నీట్ చూపించారు సార్. అవి మన థియేటర్లోనే చూడాలి, చాలా బాగుంది సార్.
కామెడీ? ఎలా
కామెడీ F3 కన్నా F4 టైంలో ఇంకా F3 F4 కూడా పనిచేయదండి, యాక్సెప్ట్ ఉందండి కామెడీ.
హీరోయిన్స్ ఇద్దరు ఎలా?
హీరోయిన్స్ ఇద్దరు ఒకరికొకరు మధ్య రాజీ పడట్లేదండి, మంచి కొట్టుకోవడం తన్నుకోవడం మంచి కామెడీ చేశారు సార్. Meenakshi గారును మన Aishwarya గారు చాలా బాగా తీశారండి.
మూడో హ్యాట్రిక్ ఖచ్చితంగా పడిందండి. అనిల్ గారు, రావు గారు కానీ Venkatesh గారు ఖచ్చితంగా హ్యాట్రిక్ వస్తుంది. ప్రజెంట్ అయితే నిన్నటి వరకు అయితే బాలకృష్ణ గారు ఉన్నారు. ఇప్పుడు Venkatesh గారు ఖచ్చితంగా వస్తారు సార్. ఫ్యామిలీ పరంగా అందరు చూసేది, సెన్సార్ ఆప్షన్ ఏం లేదు, అంత హ్యాపీగా చూడొచ్చు.
ఏది నచ్చింది? మూడు సినిమాలు ఏది నచ్చింది? గేమ్ చేంజర్, డాకు మహారాజా, సంక్రాంతి అన్ని బాగున్నాయా?
అన్ని బాగున్నాయి మూడు.
ఉంది, చాలా బాగుంది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు సార్ మూవీ హైలైట్స్ అంటే?
హైలైట్స్ మూవీలో మంచి మంచి డైలాగ్స్ ఉన్నాయి. ఓకే, మంచి కామెడీ ఉంది. సందర్భ చాలా బాగుంది మూవీ.
సో ఇప్పుడు ఫ్యామిలీ మూవీ అంటున్నారు, ఫ్యామిలీగా చూడొచ్చు అంటారు మూవీ, ఫ్యామిలీ.
యా, డెఫినెట్ ఫ్యామిలీతో రండి, మంచిగా నిజంగా నవ్వుకోవచ్చు. ఒక 2 అవర్స్ మన బాధలు బంధాలు మర్చిపోయి మంచిగా సంతోషంగా నవ్వుకోవచ్చు. చాలా బాగుంది. అసలు సినిమాతో నవ్వుకోవడమే అసలు నో క్వశ్చన్, నవ్వుతూనే ఉండొచ్చు.
ఇందులో కామెడీతో కూడా మెసేజ్ కూడా ఉందంటున్నారు మీరు.
యా, మెసేజ్ ఉంది, అది మెసేజ్ నేను రివీల్ చేయకూడదు. యాజ్ ఆడియన్గా సినిమా చూసే ఆ రివీల్ అది చేద్దాం, బాగుంటుంది. 3, 3.3, 3.5, బట్ చూడొచ్చు ఇక. రేటింగ్తో ఎవరు ఏ రేటింగ్ చెప్పినా నమ్మకండి. ఇంటిల్లిపాదితో వచ్చి మంచిగా నవ్వండి. ఓకేనా?